హాయ్ అండి, welcome to ABvlogs&kitchens. ఈరోజు మీకు రాజమండ్రిలోని మహా అద్భుతమైన ఒక టెంపుల్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది మహాకాళేశ్వర ఆలయం. రాజమహేంద్రవరంలో ఉజ్జయిని తరహా మహాకాళేశ్వర ఆలయం అయితే ఇక్కడ నిర్మించారండి. ఇది శ్మశాన వాటిక. దీనికి ఆనుకొని కూడా ఇప్పటికీ శ్మశాన వాటిక అయితే ఉందండి. ఇక్కడ చితాభస్మంతో అభిషేకం చేస్తారు. ఉజ్జయినిలో జరిగిన విధంగా సూర్యోదయానికి ముందే ప్రతినిత్యం స్వామివారికి ఇక్కడ భస్మహారతి అయితే జరుగుతుందండి. ఈ ఆలయం చాలా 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 అద్భుతంగా అయితే నిర్మించారు. ఈ ఆలయ ధర్మకర్త పట్టపగల వెంకట్రావు గారు నిర్మించారు. ఈ ఆలయంలో 365 రోజులు భస్మహారతి అయితే జరుగుతుందండి. ఇక్కడ శివలింగం దగ్గర రూపాయి కాయిన్ నిలబెడితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. దేవతామూర్తులైన నటరాజు, అలాగే అర్ధనారీశ్వరులు, ఇలాగా దేవతా దశావతారాలకు సంబంధించి అన్ని అవతారాల విగ్రహాలు అయితే ఇక్కడ నిర్మించారు. నాలుగు దిక్కుల వైపు చుట్టూ కూడా ఈ దేవతా స్వరూప విగ్రహాలు అయితే నిర్మించారండి. చనిపోయిన వారి చితాభస్మం ఎవరిదైతే ఇక్కడ స్వామివారి మీద పడుతుందో వారికి కైలాస ప్రాప్తి పొందుతారని శివపురాణం అయితే చెబుతుంది. ఇక్కడ స్వామివారి శివలింగం ఏకశిలా శివలింగం. ఈ విగ్రహాన్ని కృష్ణశిల అని కూడా అంటారు. ఇలాగా మనం ఆలయాన్ని చూడ్డానికి చాలా టైం అయితే పడుతుందండి. స్వామివారికి నాలుగు దిక్కులలో నాలుగు నందీశ్వరులు అయితే ఉంటారు. ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క నంది, అలాగే ధ్వజస్తంభాలు కూడా ఉన్నాయండి. ఇలా ప్రతి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళితే చాలా టైం అయితే పడుతుందండి. ఇలాగ లక్ష్మీదేవి అవతారం, అమ్మవారికి మనం ఎన్ని రకాలుగా అయితే కొలుస్తామో అలాగా అన్ని రకాల అమ్మవారి విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగిందండి. ఇలా ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా చూసుకుంటూ మేము స్వామివారిని అయితే దర్శించుకున్నాము. ఇవి అన్నీ కూడా చక్కటి రూపాలతో మంచి చెక్కుడైతే చెక్కుకుంటూ ప్రతి ఒక్క డిజైన్ అయితే చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. ఇక్కడ శ్రీచక్రం కూడా ప్రతిష్ఠించారు. ఉజ్జయిని వెళ్ళి చూడలేని వారు కూడా ఇక్కడ ఇవి దర్శించుకుంటే చాలా మంచిది. దత్తావతారాలు, అలాగే బాబాగారి విగ్రహం, అద్దాల మేడలాగా అద్దాలతో అయితే ఒక్కొక్క మందిరం ఒక్కొక్క విగ్రహాన్ని అయితే ఇలాగ ప్రతిష్ఠిస్తూ మనందరికీ ఈ స్వామివారిని దర్శించుకునే అవకాశం అయితే ఇక్కడ కల్పించారండి.
మీరు కూడా ఈ ఆలయాన్ని అయితే తప్పక దర్శించుకోవాలి. ఇక్కడ కృష్ణావతారం, అలాగే రాముల వారు, సీతారాముల వారి విగ్రహాలు కూడా, పంచముఖ ఆంజనేయ స్వామి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల దేవతామూర్తులు, మనకు తెలియని దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఇక్కడ చాలా అయితే ప్రతిష్ఠించారు. విష్ణుమూర్తి, మన ఇండియాలో ఉన్న దేవతామూర్తులు, పూరి జగన్నాథు, అలాగా ఎన్నో రకాల దేవతామూర్తులు అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఆలయం మధ్యలో అయితే ఉండి చుట్టూ ఈ స్వామివారి విగ్రహాలు అయితే ఇలా నవగ్రహ శివలింగాలు, ఇలాగా చుట్టుపక్కల బుద్ధుని విగ్రహంతో సహా మొత్తం అన్ని రకాల దేవతామూర్తులు అయితే పెట్టారు. ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా అయితే దర్శించుకోండి. ఇది ఎంట్రన్స్ ముఖద్వారం అండి. ఎంట్రన్స్ వైపు రెండు వైపులా రెండు ఏనుగులు అయితే విగ్రహాలు కట్టి మనకి ఎంట్రన్స్లో ఇలాగా పెట్టారు. నాకు ఈ టెంపుల్ అయితే చాలా చాలా అద్భుతంగా అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ టెంపుల్కి మీరు కూడా తప్పకుండా వచ్చి ఈ స్వామివారిని అయితే దర్శించుకోవాలి. ఈ టెంపుల్ రాజమండ్రి పెద్ద రైల్వే స్టేషన్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉందండి. వాకబుల్ డిస్టెన్సే. ఆటో అయితే 20 రూపీస్ తీసుకుంటారు. చాలా ఈజీగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ మెయిన్ మనకి ఏ దోషాలు ఉన్నా, ఎటువంటి దోషాలకైనా మనం ఉదయాన్నే భస్మహారతి చేయించుకుంటే ఆ దోషాలు తొలగుతాయని ఇక్కడ అందరి నమ్మకం. మీరు కూడా ఇక్కడ దగ్గర వారైతే తప్పనిసరి ఆలయాన్ని అయితే దర్శించుకోండి. అలాగే ఇలాంటి వీడియోలు మరిన్ని చేయాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.